Niharika mega beauty heroine గా వెలిగిపోవాలి అనుకుంది. తర్వాత యాంకర్ అవ్వాలి అని ట్రై చేసింది. కానీ విధిరాత మరోలా ఉండటంతో ఏవీ వర్కౌట్ కాలేదు, పెళ్లితో సహా. కానీ ఇప్పుడు niharika మళ్ళీ స్పీడ్ అందుకుంది.
విడాకులు తీసుకున్న తర్వాత కొన్నాళ్ళు సైలెంట్గా ఉన్న niharika konidela ఇప్పుడు మళ్లీ సినిమాలపై కాన్సన్ట్రేషన్ చేస్తోంది. ఇటీవలే మద్రాస్ కారన్ అనే సినిమా పూజా కార్యక్రమాల్లో కూడా niharika పాల్గొంది. ఈ చిత్రంలో మలయాళ hero R T X fame Shane Nigam act చేస్తున్నాడు. ఇక తాజాగా niharika ఓటీటీలోకి కూడా ఎంట్రీ ఇస్తున్నట్లు ప్రకటించింది. ఆహాలో లాంచ్ కాబోతున్న ఓ చాట్ షోలో niharika గ్రాండ్ ఎంట్రీ ఇవ్వనుంది. chef mantra season త్రీని గ్రాండ్గా లాంచ్ చేస్తుంది ఆహా. ఈ సీజన్ మొదటి ఎపిసోడ్ మార్చి మూడున ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. మూడో సీజన్లో ప్రేక్షకులకు వినోదంతో పాటు సెలబ్రిటీల ఫన్నీ చిట్చాట్లు అందించాలని కొత్తగా డిజైన్ చేసింది. ప్రతి శుక్రవారం రాత్రి ఎనిమిది గంటలకు ప్రత్యేకంగా ఆహాలో ఈ షో ఎపిసోడ్స్ స్ట్రీమింగ్ కానున్నాయి. ఇప్పటికే chef mantra రెండు సీజన్లు సక్సెస్ఫుల్ అయ్యాయి. మొదటి సీజన్ను యాంకర్ sreemukhi హోస్ట్ చేస్తే రెండో సీజన్ను మంచులక్ష్మి హోస్ట్ చేసింది. ఇప్పుడు మూడో సీజన్కి మెగా డాటర్ niharikaను రప్పిస్తుంది ఆహా టీం. ఈ మూడో సీజన్ను niharika konidela హోస్ట్ చేస్తూ ఉండటంతో మెగా ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కొత్త సీజన్లో మరింత వినోదం, ఆటలు, ఆకర్షణీయమైన టాస్క్లు ఉన్నట్లు తెలుస్తోంది. మరి ఈ షోలో కూడా niharika తన మార్క్ను క్రియేట్ చేస్తుందేమో చూడాలి. chef mantra season three కోసం చిత్ర పరిశ్రమలోని క్రేజీ స్టార్లను తీసుకురాబోతున్నారు. ఇందులో మొత్తం ఎనిమిది ఎపిసోడ్లు ఉంటాయట. niharika గెస్ట్లతో పెట్టే ముచ్చట్లు, నవ్వులు, మరపురాని క్షణాలతో షోను ఆద్యాంతం ఫన్ రోలర్ కోస్టర్ రైడ్లా ప్లాన్ చేస్తున్నారు. సీజన్ టూను మంచులక్ష్మి బాగానే హోస్ట్ చేసింది. మంచక్క మాటలకి ఆడియన్స్ అయితే ఫిదా అయ్యారు. మరి niharika ఏ రేంజ్లో ఆకట్టుకుంటుందో చూడాలి.